హలో అండి, అందరికీ నమస్తే. మీ అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. ఈ వినాయకచవితి సందర్భంగా మనం ఈరోజు పాల తాలికలు ఇంకా ఉండ్రాళ్ళతోటి payasam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేనైతే ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు బెల్లం కానీ లేకపోతే నార్మల్ వాటర్తో కానీ బెల్లం పాకంతో కానీ నేను ఇలా కలుపుకొని తాలికలు ఇంకా ఉండ్రాళ్ళు అయితే ముందే చేసి పెట్టుకున్నానండి. జస్ట్ ఒక కప్పు పిండికి మీరు సగం గ్లాసు హాట్ వాటర్ కానీ లేకపోతే బెల్లం పాకం కానీ వేసి కలుపుకోండి, సరిపోతుంది. ఇంకొకటి ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పుల బెల్లం అయితే తీసుకొని ఒక కప్పు వాటర్ వేసి ఇలా నేను ముందే కరిగించుకున్నానండి. కరిగించుకున్న తర్వాత ఈ తాలికలు ఏవైతే మనం చేసి పెట్టుకున్నామో వాటిని ఇలా పాకంలో వేసేసిన తర్వాత అస్సలు కదల్చకూడదండి. కదిల్చామంటే విరిగిపోతాయి. అలా ఉన్నప్పుడు మనం కొద్దిగా పిండి ముందే కలిపి పెట్టుకున్న పిండి అయినా పర్వాలేదు, పొడి పిండి అయినా పర్వాలేదు, ఇలా వాటర్ వేసి తీసుకుంటే అది కొంచెం మన పాయసాన్ని చిక్కబరుస్తుందండి. అలాగే పాలు ముందుగా కాచిపెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి ఇలా పెట్టేసుకున్నానండి. పాలు చల్లారిన తర్వాత ఆఖరిలో వేయాలండి. చల్లారక ముందు వేస్తే పాలు కూడా విరిగిపోతాయి. మనం ఇలాచి అయితే ఒక 5 ఇలాచి దంచి పెట్టుకొని వేసుకుంటున్నాము. ఇక్కడ ఇలా బాగా ఉడుకుతుంది కదండి, అప్పుడే మనం కదల్చకూడదు. ఈ పిండి వేసిన తర్వాత కొంచెం సేపు మరిగించిన తర్వాత ఒక్కసారి తిప్పేసుకోవాలి. ఈలోగా మన పిండి ఏవైతే ఉండ్రాళ్ళు కూడా వేసాం కదండి, లోపల పిండి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఇది వేసిన తర్వాత చిక్కబడుతుంది కదండి, అందులోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్నానని చెప్పాను కదండి డ్రై ఫ్రూట్స్, ఇలా చిక్కబడిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఇంకా నెయ్యి అందులో ఉంటుంది కాబట్టి అది వేసినప్పుడు ఏంటంటే మీరు వేడిగా ఉన్న పాలు కనుక వేశారంటే బెల్లం కూడా, ఈ బెల్లం పానకం కూడా వేడిగా ఉంటుంది కాబట్టి పాలు అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మనం అది ఆఖరిలో వేసుకోవాలండి. నాకైతే ఇలా చిక్కగా బాగా ఎంత బాగా అవుతుందో చూడండి. లోపల పిండి అంతా ఇప్పుడు ఉడికిపోయి ఉంటుంది. ఇది ఉడకడానికి మనకి మినిమం నేను సిమ్మర్లో పెట్టి ఒక 15 మినిట్స్ వరకు ఉంచానండి. అప్పుడే లోపల పిండి అంతా ఉడుకుతుంది. డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసేసి స్టవ్ అనేది నేను కొంచెం సేపు ఆఫ్ చేసి పెట్టానని. పాలు అనేవి ఇప్పుడు నాకు చల్లారిపోయినవి. పాలు చల్లారిపోయింది, నాకు ఈ payasam కూడా పాల తాలికలు కూడా చల్లారిపోయినాయండి. చల్లారిపోయిన తర్వాత దాంట్లో మనం ఈ మిల్క్ అనేది యాడ్ చేసుకుందాము. మిల్క్ అనేది మీరు పావు కప్పు మాత్రమే వేసుకోండి ఇందులోకి, అప్పుడు మాత్రమే బాగుంటుంది. ఎక్కువ పాలు వేసారంటే మాత్రం కొంచెం వాటరీ అవుతుంది. ఇట్లా అయిన తర్వాత కొంచెం సేపు స్టవ్ మీద మీరు మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచారంటే మన పాల తాలికలు రెడీ అయిపోతాయండి.
ఆపు బేబీ, 100 నిమిషాలు కాదు అది సినిమా.
ఎప్పట్లాగా కాకుండా ఇది మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్స్లో నాకు తెలియజేయండి. మీ అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. నాకైతే ఇలా వచ్చిందండి. మీ సైడ్ ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్లలో తెలియజేయండి. Thank you.